మిత్రులారా అందరికి నమస్కారం, జై భీమ్. అయితే పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్న సమస్యలు విపరీతంగా ఉన్నాయి. అయితే రాజకీయ నాయకులు అక్కడ ఎలాంటి హామీలు ఇస్తాను, అసలు అక్కడ ఎవరెవరు పోటీ చేస్తాను, ఎవరికి ఓటేయాలి, ఆ పార్లమెంట్ అభ్యర్థిగా ఎవరు పర్ఫెక్ట్ అనే విషయాన్ని నేను ఒక ఐదు నిమిషాలు చర్చించబోతున్నా. దయచేసి పూర్తిగా వినండి. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వారసత్వంగా వస్తున్న గడ్డం వంశీ కాంగ్రెస్ అభ్యర్థి, ఇక బహుజనవాదం అనే ముసుగేసుకొని వస్తున్న తను గొమా శ్రీనివాస్ బీజేపీ అభ్యర్థి, ఇక కొప్పుల ఈశ్వర్ తనేమో బీఆర్ఎస్ అభ్యర్థి. గమనించండి, ఈ ముగ్గురు అభ్యర్థులు ఒకవైపు ఉంటే కాశీ సతీష్ అనే ఒక young and dynamic leader, Dalit Ratna award గ్రహీత కావచ్చు, అంబేద్కర్ వాది, సమాజం పట్ల ప్రేమ ఉన్న వ్యక్తి, తను యాంటీ కరప్షన్ డైనమిక్ పార్టీ అనే ఒక పార్టీ ఒక పార్టీని పట్టుకొని పనస గుర్తుతో మన ముందుకు వస్తున్నాడు. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్న చెన్నూరు నియోజకవర్గం కావచ్చు, మంచిర్యాల కావచ్చు, ధర్మపురి కావచ్చు, రామగుండం కావచ్చు, బెల్లంపల్లి కావచ్చు, ఈ నియోజకవర్గంలో ప్రజలు నేను చేతులు ఇచ్చి నమస్కారం చెప్తున్నాను, దయచేసి కాశీ సతీష్ అనే వ్యక్తిని గెలిపించండి. ఎందుకు వాళ్ళని ఎందుకు గెలిపించకూడదు, కాశీ సతీష్ని ఎందుకు గెలిపించాలి అంటే నేను రీజన్ చెప్తా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఉన్నదంటే, ఇక తాత తాతలు వాళ్ళే ఉండాలి, తండ్రులు వాళ్ళే ఉండాలి, తనయులు వాళ్ళే ఉండాలి. చెన్నూరు నుండి ఎవరు పోటీ చేసిండ్రు? వివేక్ వెంకటస్వామి, ఆయన అక్కడి నుంచి గెలవాలి. బెల్లంపల్లి నుండి గడ్డంపల్లి ఆయన గెలవాలి. ఇప్పుడు వాళ్ళ తనయుడికి పెళ్ళ పార్లమెంట్ పరిధిలో ఎంపీగా ప్రకటిస్తాను. బాగా గమనించండి, అంటే ఎంపీగా ఇతను గెలవాలన్నా అంటే వీళ్ళ కుటుంబం మాత్రమే ఆ చట్టసభలు ఉండాలా? బాగా గమనించండి. వీళ్ళని కనీసం వంశీ గారు నేను సూటి ప్రశ్నిస్తున్నా, వంశీ గారి కనీసం వార్డు మెంబర్ అయినా గెలిచే అర్హత ఉందా? తెలంగాణ ఉద్యమంలో ఆయన పాత్ర ఏంది? ఈవెన్ వివేక్ వెంకటస్వామి పాత్ర ఏంది? వినోద్ పాత్ర ఏంది? తెలంగాణ నై తెలంగాణలో వీళ్ళు. కానీ వీళ్ళు ఇప్పుడు చట్టసభలో వెళ్ళడానికి వీళ్ళ తంటా నిలబడతారు. వేల కోట్ల అధిపతులు ఒకరు, పేదింటి బడుగు బలహీన వర్గాలకు చెందిన అభ్యర్థి ఒకవైపు ఉంటే వేల కోట్లు సంపాదించిన వారు ఒకవైపు ఉన్నారు. ఈల కోటేస్తారా, ఇతనికి వేస్తారా? బాగా గమనించండి. కాశీ సతీష్ అనే వ్యక్తి పనస పండు గుర్తు ఈ ఈవీఎం మిషన్లో ఎనిమిదవ నంబర్, దయచేసి పనస గుర్తుకి ఓటేయండి, కాశీ సతీష్ గారిని గెలిపించండి నేను మనసారా కోరుకుంటున్నాను. ఇకపోతే బీజేపీ అభ్యర్థి ఎవరున్నారంటే మన గోమాస శ్రీనివాస్. ఆయనకు ఆ అంటే ఆ తెలియదు, పా అంటే పా తెలియదు, అంటే అలాంటి వ్యక్తి అన్నమాట. అంబేద్కర్ ఐడల్ని పైకి తీసుకుని ఏ అంబేద్కర్ అంటే ఇక గర్వంతో ఉన్న వ్యక్తిని ఆయన ఓటేస్తే ఏమన్నా అవుతుందా? ఏం జరగదు. ఆయన కూడా కొన్ని వేల కోట్లు ఆస్తారు వీళ్ళందరూ.
ఇప్పుడు దళిత బహుజనవాదం కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కొనసాగి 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 దళితుల కోసం అది చేస్తా ఇది చేస్తా బీజేపీ హఠావ్ హఠావ్ బాగా మాట్లాడిన వ్యక్తి ఇప్పుడు బీజేపీ పార్టీ స్వా ఇక వ్యక్తిగత స్వార్థం కొరకు తను బీజేపీ పార్టీలో వెళ్ళేసి ఇప్పుడు టికెట్ సంపాదించుకొని ఇప్పుడు బీజేపీ నుండి ఎంపీ గారు అనుకుంటాడు. కానీ ఆయన వార్డు మెంబర్ కూడా గెలిచే పరిస్థితి లేదు, ఆయన గెలవడు కూడా. ఎవరు? గోమా శ్రీనివాస్. ఇక ఆయన కోటేసి ఏం ప్రయోజనం చెప్పండి? ఆయన గెలిస్తే ఏం చేస్తారు? ఏం మార్పు? వయసు అయిపోయింది, వయసు సహకరించట్లేదు పాపం, తనకు రెస్ట్ తీసుకోవాలి. తను గెలిచి ఏం సాధించలేడు. ఇక పోతే కొప్పులీశ్వర్, ఇక ఆయన పదవులు అనుభవించిన వ్యక్తి, ఇక ఆయనకు అవసరమా? పదవులు ఎన్నో అనుభవించాను. నిజంగా ఆయన అభివృద్ధి చేస్తే కనుక ఎమ్మెల్యే ఉన్నప్పుడు అభివృద్ధి చేయాలి, ఏం చేయాలి అభివృద్ధి? ఆయన ఏం చేసింది? ఏం చేయాలి? మరి ఆయనకి ఎందుకు ఓటేసుడు? వీళ్ళందరూ వేల కోట్ల అధిపతులు. ఒకవైపు వేల కోట్ల అధిపతులు ఉంటే మరోవైపు ఏమో సమాజాన్ని మార్చాలి అని తాపత్రయపడుతున్న వ్యక్తి కాశీ సతీష్. దయచేసి కాశీ సతీష్ కోటేయండి. ఎందుకు చెప్తున్నంటే ఆ మాదిగ మా మాదిగ సామాజిక వర్గాన్ని వాళ్ళు ముసుగేసుకొని మోస్తే మాదిగ సామాజిక వర్గాన్ని న్యాయం జరగాలి. మాదిగ బిడ్డలు నా బిడ్డలు, మాదిగ కుటుంబస్తులు నా కుటుంబస్తులు అని తన యొక్క పోరాటాన్ని, తన యొక్క గళాన్ని విప్పిండు. కానీ ఆర్థిక స్తోమత లేని వల్ల కొంచెం వెనుకబడిపోతున్నాడు తప్ప తనకు ఓటేసి మాత్రం సమాజం మారుతుంది. పెద్దపల్లి పార్లమెంట్లో అనేకమైన ఉద్యోగ అవకాశాలు వస్తాయి. తను యాంటీ యాంటీ కరప్షన్ డైనమిక్ పార్టీలో తను మంచి మంచిగా చేశాడు. నేను చదువుతా వినండి, ఇక్కడ ఉంది క్లియర్గా. తాతలు సంపాదించిన ఆస్తులు లేవు, వారసత్వపు రాజకీయాలు లేవు, ఆలోచించే శక్తి ఉంది, కష్టపడే తత్వం ఉంది, తెగించి పనిచేసే దమ్ముంది, పది మందికి సాయం చేసే గుణం ఉంది, ప్రజలు ఆలోచించి ఆశ్రయించే అవకాశం ఇస్తే అభివృద్ధి చేసి చూపిస్తానని ఒక ఉద్యమకారుడు, సింగరేణి కార్మిక ముద్దుబిడ్డ, సామాజిక సేవకుడు, క్రీడాకారుడు అంటున్న మాటలు తను. ఇగో తను ఈ తను ఏం చేస్తాడు అనేది దీంట్లో మొత్తం పాయింట్స్ ఉన్నాయి చూడండి. సింగరేణి సమస్యల గురించి సింగరేణి ప్రాంతంలో ఉన్న ఇండ్ల పట్టాల నుంచి కృషి చేస్తాను. సింగరేణి ఓపెన్ కాస్ట్లో ముంపులకు గురైన బాధితుల కుటుంబాలకు నష్టపరిహారం అందజేస్తాను. ఇంటికి ఒక ఉద్యోగం కల్పిస్తాను. రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ గురించి ఫ్యాక్టరీలో స్థానికులకు ఉద్యోగం ఇస్తాను. ఎల్లంపల్లి ప్రాజెక్టులో ముంపుకు గురైన దళితుల వాడాల్లో నష్టపోయిన దళితుల కుటుంబం నష్టపరిహారం ఇప్పిస్తాను. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో కొట్లాడి ఎల్లంపల్లి ప్రాజెక్టులో ఉన్న మంచినీటిని రెండు జిల్లాలో ఉన్న ప్రజలందరికీ అందరిలో కృషి చేస్తాను. బెల్లంపల్లి పట్టణంలో మెడికల్ కాలేజీ, బస్ డిపోల కొరకు కృషి చేస్తాను. పెద్దపల్లి మరియు మంచిర్యాల జిల్లాలో నవోదయ పాఠశాల ఏర్పాటు చేశాను. మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మహిళలకు జనాభా దమాషా ప్రకారం రిజర్వేషన్ వార్డును కల్పించే విధంగా కృషి చేస్తాను. బీసీలకు రాజకీయ రిజర్వేషన్ మరియు బీసీ మంత్రిత్వ శాఖ ఏర్పాటు కృషి చేస్తాను. ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా సాధించడానికి పోరాటం చేస్తాను అన్నట్టు తను మేనిఫెస్టో ఇంత బాగా పెట్టాడు తను. తెలుసా? ఒకసారి చదవండి, మీ ఇంటికి చేరు. ఇది ఆల్మోస్ట్ పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ప్రతి ఒక్క ఇంటికి వచ్చే ఉంటుంది. దయచేసి తన కష్టాన్ని గమనించండి. వీళ్ళందరూ ముసుగేసుకొని వేల కోట్లు సంపాదించి ఒక సంపాదించి రాజకీయాలు వస్తాను, వీళ్ళని గెలిపిస్తే వీళ్ళు మళ్ళీ దోచుకుంటారు తప్ప అభివృద్ధి ఏం చేయరు. కాశీ సతీష్ లాంటివి ఒక పేదంటి, ఒక బడుగు బలైన వర్గాలకు చెందిన ఒక ఇతనికి కనుక ఓటేస్తే కనుక సమాజాన్ని అభివృద్ధి చేసి చూపుతాడు. తను అనుకున్న ఎనిమిది పది పాయింట్లు ఏమవుతున్నాయి వాటన్నిటి నెరవేరుస్తాడు. నేను చెప్తున్నాను కదా, కాశీ సతీష్ అనే వ్యక్తిని దగ్గర నుండి చూసిన వ్యక్తిని. ఏమన్నా సమస్య వచ్చి అర్ధరాత్రి కాల్ చేసినా కానీ నేనున్న తమ్ముడు అదరే పడకని భరోసా ఇచ్చే వ్యక్తి.
ఓటుకు నోటు ఇచ్చే దొంగలు ఒకవైపు ఉంటే, ఓటును కొనుక్కోకుండా ఓటు చైతన్యం చేస్తూ ఓటును నాకెయ్యండి, పనస గుర్తుకు ఓటు వేయండి, ఎనిమిదో నంబర్కి ఈవీఎం ఈవీఎంలో ఉన్న ఎనిమిదో నంబర్ ఓటు వేయండి, నాకు గెలిపించండి, నేను గెలిపిస్తే కనుక మీ భవిష్యత్తును నేను నిర్ణయిస్తాను చెప్తున్నా కాశీ సతీష్ ఓటేస్తారా, దొంగలకు ఓటేస్తారా? ఒకసారి మీరు గమనించండి దయచేసి ప్లీజ్. ఓట్ పనసపండు ఈవీఎంలో ఎనిమిదో నంబర్. తనను తప్పకుండా చట్టసభలో పంపించే బాధ్యత మనందరిది. దయచేసి తనకు ఓటేస్తారని నేను విన్నవించుకుంటాను. జై భీమ్.